విష్ణు సంబంధమైన సాలగ్రామాన్ని ఇంట్లో పెట్టుకుని దానిని మూడు రోజులు పూజించి ఆ తర్వాత ఆత్మశ్రాద్ధార్థం బ్రాహ్మణ దానం కరిష్యే, బ్రాహ్మణోత్తముడికి నాకు చచ్చిన తర్వాత శ్రాద్ధం పెడితే ఏ ఫలితమో ఆ ఫలితం కోసం దానం చేస్తున్నానని ఇచ్చేస్తే దక్షిణతో, బాగా దక్షిణ బంగారంతో, ఇంకా వాడికి శ్రాద్ధం ఎవరైనా పెట్టకపోయినా ఇబ్బంది లేదు. అయితే సంకల్పంలో ఏం చెప్పాలట? నా మరణానంతరం నా అనుకున్న వాళ్ళు ఎవరైనా పొరపాటున శ్రాద్ధం పెట్టకపోతే నాకు దానివల్ల స్వర్గం వంటి లోకాలు కలగకుండా ఉంటే అటువంటి దోష పరిహారం కోసం, అంటే శ్రాద్ధాది ఫలితాలు ఊర్ధ్వలోకాల్లో శుభలోకాలు పొందడానికి కావలసిన ఫలితం కోసం ఈ విష్ణు